Team India wicket keeper Rishabh Pant చరిత్ర సృష్టించాడు. టెస్ట్ క్రికెట్లో అత్యధిక సిక్స్లు బాదిన భారత బ్యాటర్గా మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ రికార్డును సమం చేశాడు. ఈ క్రమంలో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ రికార్డును రిషభ్ పంత్ అధిగమించాడు. 5 టెస్టుల ఆండర్సన్ సచిన్ ట్రోఫీలో భాగంగా మాంచెస్టర్ వేదికగా జరుగుతున్న నాలుగో టెస్టు తొలి ఇన్నింగ్స్ లో రిషభ్ పంత్ ఈ ఫీట్ ను సాధించాడు. ఈ మ్యాచ్ లో రిషభ్ పంత్ 75 బంతుల్లో 3 ఫోర్లు, 2 సిక్స్లతో 54 హాఫ్ సెంచరీతో రాణించాడు. ఈ మ్యాచ్ లో రిషభ్ పంత్ తీవ్రంగా గాయపడినా, కుడికాలి చివరి వేలికి ఫ్రాక్చర్ అయినా జట్టు కోసం నొప్పిని భరిస్తూనే ఒంటి కాలుతో బ్యాటింగ్ చేశాడు. ఒంటి కాలుతో జోఫ్రా ఆర్చర్ బౌలింగ్ లో భారీ సిక్సర్ బాదాడు. మొత్తం ఈ ఇన్నింగ్స్ లో 2 సిక్స్లు బాదిన పంత్ టెస్ట్ క్రికెట్ లో ఇప్పటి వరకు 90 సిక్స్లు కొట్టాడు. తద్వారా టెస్ట్ క్రికెట్ లో అత్యధిక సిక్స్లు బాదిన డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ రికార్డును సమం చేశాడు. అత్యంత వేగంగా ఈ ఫీట్ సాధించిన ఆటగాడిగా నిలిచాడు. వీరేంద్ర సెహ్వాగ్ 103 టెస్టుల్లో 90 సిక్స్లు బాదగా రిషభ్ పంత్ 47 మ్యాచ్ల్లో 90 సిక్స్లు కొట్టాడు. ఈ క్రమంలో రోహిత్ శర్మను రిషభ్ పంత్ అధిగమించాడు. రోహిత్ శర్మ 67 టెస్టుల్లో 88 సిక్స్లు కొట్టాడు. ధోని 90 మ్యాచ్ల్లో 78 సిక్స్లు బాదగా రవీంద్ర జడేజా 84 టెస్టుల్లో 74 సిక్స్లు కొట్టాడు. సచిన్ టెండూల్కర్ 200 టెస్టుల్లో 69 సిక్స్లు బాదగా కపిల్ దేవ్ 131 టెస్టుల్లో 61 సిక్స్లు కొట్టాడు. కాగా మాంచెస్టర్ టెస్టులో టీమిండియా తొలి ఇన్నింగ్స్ లో 358 పరుగులకు ఆలౌట్ అయింది.